Hello everyone, welcome back to my channel TR Learners. June 1 నుంచి ఆంధ్రప్రదేశ్లో సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి open 10th and open inter వాళ్ళకి. అయితే ఇప్పుడు ఓపెన్ ఇంటర్మీడియట్ తెలుగు, ఓకేనా? ఓపెన్ ఇంటర్మీడియట్ తెలుగు లాంగ్వేజ్లో ప్రతి పాఠంలో ఉండే పార్ట్ బి అనేది ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను. మరి పార్ట్ బి మాత్రమే చెప్తే అది మనకి ఒక 4-5 మార్క్స్కే వస్తుంది కదా, మరి అది చెప్పడం వల్ల మీకు ఏంటి యూజ్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎప్పుడైతే మీరు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి అన్నీ చదవలేరో, ఇలా వినటం వల్ల కూడా చాలామందికి ఎక్కువగా గుర్తుంటూ ఉంటుంది. ఓకేనా? పార్ట్ బి మొత్తం నేర్చుకోవటం వల్ల, అంటే పార్ట్ బి మీరు వినటం వల్ల దాంట్లో బిట్స్ని యూజ్ చేసుకుంటూ మీరు కొన్ని క్వశ్చన్స్ని ఓన్గా రాసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక వీడియోలో ఒక క్వశ్చన్ అంటే ఏదైనా 1 or 2 questions, 2 ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేసేలేకనే మనకు అది గంటలు గంటలు వీడియో అయిపోతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ప్రతి లెసన్లో పార్ట్ బి విత్ ఆన్సర్స్ చెప్పుకుంటూ పోతానన్నమాట. మీరు అది వింటూ నేర్చుకుంటారు. ఓకేనా? అలా నేర్చుకోవడం వల్ల ఏదైనా ఈజీ క్వశ్చన్స్ వచ్చినప్పుడు మీరు చదివిన పార్ట్ బికి సంబంధించిన ఆన్సర్స్, అంటే ఇప్పుడు మనం ఓన్లీ క్వశ్చన్సే కాకుండా పార్ట్ బి ఆన్సర్స్ కూడా నేర్చుకొని ఉంటాం కాబట్టి వాటిని యూజ్ చేసుకుంటూ మీరు క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాయగలిగే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? కాబట్టి ప్రతి లెసన్లో ఒక్కొక్క వీడియోలో ఎన్ని లెసన్స్ మనం చెప్పుకోగలిగితే అన్ని లెసన్స్లోంచి పార్ట్ బి అనేది మనం చెప్పుకుంటూ పోదాం. మీరు వింటూ నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం మొదటి పాఠం రాయడం నేర్చుకుందాం. ఇందులో ఉన్న పార్ట్ బి చూద్దాం. అలా అని చెప్పేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదవద్దని కాదు, ఆల్రెడీ ఇంతకుముందు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కొన్ని లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం ఓన్లీ పాఠగత ప్రశ్నలు ఉన్నాయి కదా, అవి వాటి ఆన్సర్స్తో పాటు చెప్తూ ఉంటాను. మీరు వింటూ నేర్చుకోండి. అండ్ వాటిని యూజ్ చేసుకుంటూ మీరు క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా రాయటానికి ట్రై చేయండి. ఓకే. రాసే భాషకు ఏకరూపత. రాసే భాషకు ఏకరూపత తప్పనిసరి, కొంత ఉంటే చాలు, ఉంటే చాలు, అవసరం లేదు. ఆన్సర్ తప్పనిసరి. ఓకేనా? ఇప్పుడు నేను ఈ 4 ఆప్షన్స్ కాకుండా డైరెక్ట్గా ఆన్సర్ మాత్రమే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఎందుకంటే మనకి టైం వేస్ట్ లేకుండా ఉంటుంది. మీరు జస్ట్ ఇట్లా వింటూ నేర్చుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? రాసే భాషకు ఏకరూపత తప్పనిసరి. రాసే భాషకు ఏకరూపత తప్పనిసరి. మనసులోని భావాలకు అక్షర రూపం కల్పిస్తే రాత అవుతుంది. మనసులోని భావాలకు అక్షర రూపం కల్పిస్తే రాత అవుతుంది. మాతృభాష ఉపయోగంలో మనం కనబరుస్తున్నది అశ్రద్ధ. మాతృభాష ఉపయోగంలో మనం కనబరుస్తున్నది అశ్రద్ధ. లిపి భాషకు విచారం, లిపి భాషకు స్థిర రూపం. లిపి భాషకు స్థిర రూపం. లిపి భాషకు స్థిర రూపం. రాతను నిర్లక్ష్యం చేస్తే కుంటుపడేది భావ వ్యక్తీకరణ. రాతను నిర్లక్ష్యం చేస్తే కుంటుపడేది భావ వ్యక్తీకరణ.
రచనలో భాషను వాడుకునే శక్తియుక్తులు ఉన్నది శైలి. రచనలో భాషను వాడుకునే శక్తియుక్తులు ఉన్నది శైలి. పాఠకులను ఆకట్టుకోగల రాత శైలి వచన శైలి. పాఠకులను ఆకట్టుకోగల పదగుంఫన శైలి, సారీ, పాఠకులను ఆకట్టుకోగల రాత శైలి పదగుంఫన శైలి. పాఠకులను ఆకట్టుకోగల రాత శైలి పదగుంఫన శైలి. విషయ ప్రధానంగా రాసే శైలి ఉదాత్త శైలి. విషయ ప్రధానంగా రాసే శైలి ఉదాత్త శైలి. రాసే భాషకు ముఖ్యమైనవి. రాసే భాషకు ముఖ్యమైనవి విరామ చిహ్నాలు. రాసే భాషకు ముఖ్యమైనవి విరామ చిహ్నాలు. హృదయ శైలి కనిపించే రచనలు సాహిత్య రచనలు. హృదయ శైలి కనిపించే రచనలు సాహిత్య రచనలు. వ్యవహారానికి రాసే రాతల్లో ప్రముఖమైనవి. వ్యవహారానికి రాసే రాతల్లో ప్రముఖమైనవి లేఖలు. వ్యవహారానికి రాసే రాతల్లో ప్రముఖమైనవి లేఖలు. మాటలకు అర్థాలు తెలిపే పుస్తకం నిఘంటువు. మాటలకు అర్థాలు తెలిపే పుస్తకం నిఘంటువు. సృజనాత్మక వ్యాసంగానికి చెందినవి. సృజనాత్మక వ్యాసంగానికి చెందినవి కవితలు రాయడం. సృజనాత్మక వ్యాసంగానికి చెందినవి కవితలు రాయడం. తెలుగులో ముఖ్యమైన నిఘంటువు శబ్దరత్నాకరం. తెలుగులో ముఖ్యమైన నిఘంటువు శబ్దరత్నాకరం. కేవలం తెలుగు పదాలకు అర్థాలు తెలిపే నిఘంటువు ఆంధ్రనామ సంగ్రహం. కేవలం తెలుగు పదాలకు అర్థాలు తెలిపే నిఘంటువు ఆంధ్రనామ సంగ్రహం. సంస్కృతంలో ఉండి తెలుగు మాటల్లో లేని అక్షరాలు రు రూ. సంస్కృతంలో ఉండి తెలుగు మాటల్లో లేని అక్షరాలు రు రూ. సంస్కృతంలో లేని అక్షరాలు ఏమిటి? ఏ ఓ. సంస్కృతంలో లేని అక్షరాలు ఏమిటి? ఏ ఓ. సంస్కృత పదాల్లో ఉండేది. సంస్కృత పదాల్లో ఉండేది విసర్గ. సంస్కృత పదాల్లో ఉండేది విసర్గ. పదరూపం తెలియని సందర్భాల్లో సంప్రదించాల్సిన పుస్తకం నిఘంటువు. పదరూపం తెలియని సందర్భాల్లో సంప్రదించాల్సిన పుస్తకం నిఘంటువు. పేరాలోని వాక్యాల మధ్య వదిలివేయాల్సిన స్థలం రెండక్షరాలకు సరిపోయేంత స్థలం. పేరాలోని వాక్యాల మధ్య వదిలివేయాల్సిన స్థలం రెండక్షరాలకు సరిపోయేంత స్థలం. ఇవి మనకి ఫస్ట్ లెసన్లో ఉన్న పార్ట్ బి అనమాట. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్ నుంచి కంటిన్యూ చేద్దాం. ఆల్రెడీ 6 మినిట్స్ అయిపోయింది. అండ్ మధ్యలో ఇంకేం మాట్లాడకుండా డైరెక్ట్గా లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియో నుంచి. కాబట్టి స్కిప్ చేయకుండా చూడొచ్చు మీరు. Thank you for watching and please like, share and subscribe.